Hello friends, welcome to my channel. ఈ విశ్వంలో జననం మరియు మృత్యువు అనేవి తప్పించుకోలేని సత్యాలు. నక్షత్రాలు పుట్టి నశిస్తాయి. కాలం ఎప్పుడూ ఆగదు. కానీ భక్తి ఉంటే కాలాన్నే జయించవచ్చు. వేదాలు, పురాణాలు మనకు కేవలం కథలు చెప్పవు, జీవితానికి మార్గం చూపిస్తాయి. అలాంటి ఒక అద్భుతమైన కథే మార్కండేయ మహర్షి కథ. చాలా కాలం క్రితం మృకండ మహర్షి అనే గొప్ప ఋషి జీవించేవారు. వారు ధర్మానికి ప్రతిరూపం, జ్ఞానానికి నిలయము. కాని వారి హృదయంలో ఒక మౌనమైన బాధ, సంతానం లేకపోవడం. ఆ బాధ వారిని రోజూ వేధించేది. ఆ బాధను భక్తిగా మార్చి మృకండ మహర్షి మరియు మణికంఠ దేవి హిమాలయాల్లో కఠోర తపస్సు ప్రారంభించారు. రోజులు గడిచాయి, సంవత్సరాలు మారాయి. కాని వారి భక్తి మాత్రం తగ్గలేదు. శివుడి నామస్మరణ ఎప్పుడూ ఆగలేదు. వారి తపస్సుకు సంతోషించిన భగవాన్ శివుడు దివ్య తేజస్సుతో ప్రత్యక్షమయ్యారు. శివుడు ఒక కఠినమైన ఎంపిక ఇచ్చాడు. దీర్ఘాయువు ఉన్న అనేక మంది కుమారులా, లేదా స్వల్పాయువు ఉన్న ఒక మహాజ్ఞానివా? మృకండ మహర్షి గుణవంతుడైన కుమారుడినే కోరుకున్నారు. కొంతకాలానికి ఒక దివ్య బాలుడు జన్మించాడు. అతడే మార్కండేయుడు. ఆ బాలుడి తేజస్సుతో ఆశ్రమం మొత్తం ప్రకాశించింది. అతను సాధారణ శిశువు కాదు, జన్మతః జ్ఞాని. చిన్న వయస్సులోనే మార్కండేయుడు వేదాలు, శాస్త్రాలు అధ్యయనం చేశాడు. అతని జ్ఞానం అందరినీ ఆశ్చర్యపరిచింది. చదువుతో పాటు శివభక్తి అతని హృదయంలో నిండి ఉండేది. ప్రతిరోజూ శివలింగాన్ని ఆరాధించేవాడు. కాని తల్లిదండ్రుల హృదయంలో మాత్రం భయం. శివుడు చెప్పిన మాట, 16 సంవత్సరాల ఆయువు. నిజం తెలిసినప్పుడు కూడా మార్కండేయుడు భయపడలేదు. అతని ముఖంలో నిశ్చలమైన విశ్వాసం కనిపించింది. శివుడే నా రక్షకుడు అని నమ్మి అతను పూర్తిగా శివునికి శరణాగతుడయ్యాడు. రోజంతా ఓం నమః శివాయ జపం. మనస్సు, శరీరం అన్నీ శివుడితో ఐక్యమయ్యాయి. మృత్యువు సమీపిస్తున్నా మార్కండేయుడి హృదయంలో భయం లేదు, కేవలం శాంతి మాత్రమే. ఆ రోజు ఆకాశం చీకటైంది. గాలులు వీచాయి. మృత్యువు రాకను ప్రకృతి కూడా గ్రహించింది.
యమధర్మరాజు నల్ల గేదెపై భయంకర రూపంలో వచ్చాడు. కాలం తన పని చేయబోతుంది. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కోగిలించుకున్నాడు. నా ప్రభువును నేను విడువను అని గట్టిగా నిలబడ్డాడు. యమపాసం శివలింగాన్ని తాకింది. అదే క్షణం కాలం ఆగిపోయింది. శివలింగం నుండి సాక్షాత్తు భగవాన్ శివుడు ప్రత్యక్షమయ్యారు. త్రిలోకాలు కంపించాయి. శివుడు త్రిశూలంతో యముణ్ణి సంహరించాడు. మృత్యువే మృత్యువును ఎదుర్కొంది. కోపం శాంతించింది. శివుడి ముఖంలో కరుణ వెలిగింది. ధర్మం నిలిచింది. నీవు చిరంజీవివి అని శివుడు వరం ఇచ్చాడు. భక్తికి మృత్యువు లేదు. మార్కండేయుడు శాశ్వత యువకుడిగా లోక కళ్యాణం కోసం తపస్సు చేశాడు. ఈ కథ మనకు ఒక సత్యం చెబుతుంది. నిజమైన భక్తి ఉంటే కాలం కూడా వశమవుతుంది. ఓం నమః శివాయ.
Thank you for watching and subscribe to my channel.